Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. అరగెంట్ హస్బెండ్లో 103 పాయింట్. ఆర్తి చూపించిన వైపు కళ్ళు తిప్పిన అమన్కి తెల్లగా జున్ను ముక్కలా ఉండే పాప నడుము మీద అమన్ చేతివేళ్ల అచ్చుతో సహా పడిపోయాయి. ఎర్రగా మారి కనిపించేసరికి అచ్చచ్చో అని జాలిగా ఫేస్ పెట్టి సారీ ఆర్తి అన్నాడు అమన్. చేయాల్సిందంతా చేసి సారీ ఏంట్రా, అసలు నువ్వు మనిషిలా ఉన్నావా? ఈ పిసికేయడం ఏంట్రా? ఇది నా నడుమనుకున్నావా లేదా పరోటా కోసం నానబెట్టిన పిండి అనుకున్నావా? ఏ హోటల్లో పనిచేస్తున్నావురా నువ్వు అని ఆవేశంగా అరిచేసింది ఆర్తి. తన ఆవేశానికి ఆయాసం తోడయ్యి గుండెలు అదురుతుంటే అక్కడ పడింది మనోడి చూపు. ఇంకేముంది, అరిచి అరిచి అలుపొచ్చిన పాప వాడి నుండి లేని రెస్పాన్స్కి చిరాగ్గా అమన్ వైపు చూసేసరికి తన చూపు ఎక్కడ ఉందో గమనించి మళ్ళీ బీపీ మీటర్ పేలిపోయే రేంజ్లో పైకి లేచి, ఒర్రేయ్ అడ్డగాడిదా, ఏం చూస్తున్నావురా? నేనిక్కడ ఇంతలా తిడుతుంటే సిగ్గు లేకుండా మళ్ళీ ఆ చూపేంట్రా అని అమన్ కళ్ళకు తన అరచేతిని అడ్డుపెట్టి తన మీద నుండి లేస్తుంటే అమన్ అలా చేయకుండా మళ్ళీ తన నడుము చుట్టూ చేతులు వేసి తన మీదకు లాక్కున్నాడు ఒక్కసారిగా. ఈసారి పూర్తి స్పృహలోనే అతని మీద వాలిన ఆర్తి షాక్లో ఉండిపోతే అమన్ మాత్రం ఆమె చెంప మీద అరచేయి పెట్టి సున్నితంగా నిమురుతూ అతని మునిపంటి ఘాటుకి కందిన ఎర్రటి పెదాలను బొటనవేలుతో వైప్ చేస్తూ సారీ ఆర్తి అన్నాడు చాలా హస్కీ వాయిస్తో ఇంటెన్షనల్గా. అతని వాయిస్లోని హస్కీనెస్కి తన గుండెల్లో మళ్ళీ అలజడి రేగగా అదురుతున్న పెదాలతో అమన్యు వదులు అంది తడబాటుగా. అమన్ తన కళ్ళలోకి సూటిగా చూస్తూనే అతనికి అతి దగ్గరగా ఉన్న ఆమె మొహంలోని భావాలను చదవడానికి ప్రయత్నిస్తూ ముందుకు పడుతున్న బేబీ హెయిర్ని చెవి వెనక సర్ది అక్కడే చెవి దగ్గర అతని పెదవులని చేర్చి, Aarti please listen, don't panic అన్నాడు ఇంటెన్స్డ్గా. అలా చెప్తున్నప్పుడు అతని తడి పెదాలు ఆమె చెవి తమ్మెను తగులుతూ ఉంటే గరుకు మీసం ఆ చోట చెక్కిలి గిలి పెడుతూ అల్లరి చేస్తుంది. అమన్ వెచ్చని శ్వాస నేరుగా ఆమె మెదడు పొరల్లోకి చేరుకొని మనసులో అలజడిని రేపుతూ హృదయ స్పందనను రెట్టింపు చేస్తుంటే అతని మాటే మంత్రంగా పనిచేసి సైలెంట్ అయిపోయింది పాప గింజుకోవడం ఆపేసి మరి. ఆమె కదలికల్లో వేగం తగ్గి శ్వాస కుదుట పడిందని అర్థమయ్యాక మెల్లిగా అక్కడి నుండి పెదాలు పక్కకు జరిపి తన ఎదురుగా ఉన్న ఆమె తలని చూసి కళ్ళల్లోకి చూస్తూ, Aarti, just look into my eyes and just hear to my words, my heart feelings with your heart.
నా లైఫ్లో నాకు ఇంత దగ్గరగా వచ్చిన మొదటి అమ్మాయివి నువ్వు. ఒప్పుకుంటాను, నాకు మైరా వదిన మీద ఒకప్పుడు క్రష్ ఫీలింగ్ ఉండేది. అమన్ అలా అనడం ఆలస్యం, ఆర్తి చూపు చాలా చురుగ్గా తగిలింది అమన్ను. ఆర్తి చూపులకు తడబడుతూ, ప్లీజ్ ఆర్తి, అలా కోపంగా చూడకు, నేను చెప్పేది పూర్తిగా విను. నేను మైరా వదిన మీద క్రష్ ఫీలింగ్స్ పెంచుకోవడం నా తప్పే, కానీ అది ప్రేమ కాదని కేవలం అట్రాక్షన్ అని ఆరో అన్నయ్య మీద పంతంతో ఆ అట్రాక్షన్ని లవ్గా అనుకున్నాను అని తర్వాతే అర్థమయ్యింది నాకు. You know what Aarti, నేనెప్పుడు నిన్ను తప్ప నేను ఏ అమ్మాయిని ఇంత క్లోజ్గా టచ్ అయ్యింది లేదు కూడా. నీ దగ్గరికి వచ్చేసరికి ఎందుకో తెలీదు, నా మనసు నా కంట్రోల్లో ఉండడం లేదు. I think I'm in love with you Aarti. ఇదేంటి మన ఇద్దరి పరిచయం జస్ట్ కొన్ని నెలల క్రితమే అనుకున్నావు అని అంతలోనే లవ్వా ఎలా అని నువ్వు అనుకుంటుండవచ్చు. Yeah, you're right Aarti, మన పరిచయం కొద్ది కాలమే, పైగా మనిద్దరం కలిసింది వేళ్ల మీద లెక్క పెట్టేటన్ని సార్లే. కానీ అంటారు కదా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని, మేబీ నాలో నీపై పుట్టిన ప్రేమ కూడా అదేనేమో. ఇంత తొందరగా పుట్టిన ప్రేమ జీవితాంతం నిలుస్తుందా అని అనుమానం మాత్రం వద్దు. నా గుండెల్లో ప్రాణమున్నంత కాలం ఈ ప్రాణానికి ఆయువు నీ ప్రేమ మాత్రమే. ఈ జీవితానికి తోడు నీ సాన్నిధ్యం. సారీ, నాకు పోయట్రీగా చెప్పడం రాదు, బట్ నాలోని భావాలన్నీ కలిపి ఒకే మాటలో చెప్తున్నాను Aarti. I love you, I love you forever and ever అంటూ చెప్పి తనకు చాలా దగ్గరగా ఉన్న పింక్ పెదాల మీద చిరు ముద్దును అద్ది ఆమెని వదిలాడు అమన్యు. ఆరవ్ బయటకు వెళ్ళగానే మైరా తల పట్టుకుని అక్కడే శామ్ పక్కనే కూలబడిపోయింది టెన్షన్గా. 15 నిమిషాలకు కళ్ళు తెరిచిన శామ్కి పక్కనే ఉన్న మైరాను చూడగానే తను ఎక్కడుందో అర్థమయ్యి ఆరవ్ కోసం చూడగానే అక్కడ ఆరవ్ కనబడలేదు. ఎక్కడికి వెళ్ళాడో అన్న కంగారులో భయంతో కంగారుగా టక్కున పైకి లేస్తుంటే మైరా తనను లేవనీయకుండా అడ్డుకొని, శామ్ జాగ్రత్త, నువ్విప్పుడు ఇలా టక్కున లేవకూడదు, అది నీకు అస్సలు మంచిది కాదు అంది మైరా. మైరా ఎందుకు అలా అంటుందో అర్థం కాని శామ్ బెడ్ మీద నుండి లేస్తుంటే మైరానే ఆమెని పట్టుకొని జాగ్రత్తగా లేపి కూర్చోబెట్టింది. మైరా కేరింగ్కి శామ్ అయోమయంగా, ఏంటక్క నన్నేంటి ఇంత జాగ్రత్తగా చూస్తున్నావు, అసలు నాకేమైంది అని అడుగుతుంటే డాక్టర్ చెప్పిన విషయం చెప్పింది మైరా. అది విన్న శామ్కి కళ్ళు వేగంగా వర్షించడం మొదలుపెట్టాయి. శామ్ ఏడుపు చూసిన మైరా ఆమెను ఊరడిస్తూ, ఊరుకో శామ్, బాధపడకు, అదంతా నువ్వేం కావాలని చేసుకుంది కాదుగా అని అంటుంటే, అక్క నీకు అని అయోమయంగా చూసింది శామ్, ఎలా తెలిసింది అని అడుగుతున్నట్టు. నాకు తెలుసు శామ్, మీ బావ నాకు అన్ని విషయాలు చెప్పారు అని చెప్పింది మైరా. అప్పుడు గుర్తొచ్చింది శామ్కి ఆరవ్ వెళ్లే ముందు అన్న మాటలు. అక్క బావెక్కడా అని కంగారుగా అడిగింది శామ్.
మీ బావ నేను ఎంత చెప్పినా వినకుండా కోపంగా బయటకు వెళ్ళాడు శామ్. నాకెందుకో భయంగా ఉంది, ఆరవ్ గారు విక్రాంత్ని ఏం చేస్తారో అని మైరా భయపడుతూ చెప్తుంటే, అక్క నువ్వేం కంగారు పడొద్దు, నేను బావగారితో మాట్లాడతాను. ముందు నేను అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళి తాతయ్య వాళ్ళకి డాడీకి పూర్తిగా విషయం చెప్పాలి. బావని నీ జోలికి రాకుండా ఆపడం కేవలం తాతయ్య వాళ్ళ వల్లే అవుతుంది. అవును శామ్, నేను కూడా వస్తాను. ఏ ఆస్తి కోసమైతే ఆ విక్రాంత్ నీ ప్రేమను కాదని నా వెంట పడుతున్నాడో, ఏ ఆస్తి కోసమైతే నన్ను నా భర్త నుండి వేరు చేయాలనుకుంటున్నాడో ఆ ఆస్తి నాకు అక్కర్లేదని, నేను నా భర్తతో చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నానని వాళ్ళకు చెప్పాలి అంది మైరా. నిజమే అక్క, నీ ప్రేమ గురించి, బావకి నీకు మధ్య ఉన్న బంధం గురించి, మీ ఇద్దరి ప్రేమకి ప్రతిరూపంగా నీ కడుపులో పెరుగుతున్న మీ బిడ్డ గురించి నీ నోటితో నువ్వు చెప్తే గాని తాతయ్య వాళ్ళకి అర్థం కాదు. నీ మౌనం, నీ భయమే నీకీరోజు ఈ పరిస్థితికి కారణమయ్యింది. కానీ అంటూ ఆగిపోయింది శామ్. ఏంటి కానీ? చెప్పు శామ్, ఏంటి కానీ అని అడుగుతుంటే, అది అక్క, నువ్వు అక్కడికి రావడానికి బావ అస్సలు ఒప్పుకోడు అంది శామ్. లేదు శామ్, నేను ఖచ్చితంగా వస్తాను అని మైరా చెప్తుండగానే, ఎక్కడికే నువ్వు పోయేది, హా ఎక్కడికి అంటూ బేస్ వాయిస్లో వినిపించింది ఆరవ్ వాయిస్ ఆ రూమ్లో. కంగుమని వినిపించిన ఆ వాయిస్కి ఇద్దరు ఒకేసారి తల తిప్పి డోర్ వైపు చూడడంతో కోపంగా లోపలికి వస్తున్న ఆరవ్ని చూసి శామ్ భయంతో తలదించేస్తే, మైరా పరిస్థితి అయితే వణుకుడు రోగం వచ్చిన కోడిలా కాళ్ళు రెండు బ్రేక్ డ్యాన్స్ వేస్తున్నాయి తన పర్మిషన్ లేకుండానే. బావా, అది నేను హైదరాబాద్ వెళ్ళాలి అనుకుంటున్నాను అని చెప్పింది మెల్లిగా శామ్. మైరానే చూస్తూ లోపలికి వచ్చిన ఆరవ్ శామ్ ఎదురుగా నిలబడి, ఎందుకు శామ్ ఉన్నట్టుండి హైదరాబాద్ అని అడిగాడు ఆరవ్. తల దించుకునే ఉన్న శామ్ పొట్ట మీద చెయ్యి పెట్టుకుని ఏదో చెప్పడానికి నోరు తెరిచేలోపు తన చిన్ పట్టి తల పైకెత్తాడు ఆరవ్. తన కళ్ళెదురుగా తననే సూటిగా చూస్తున్న ఆరవ్ని చూసి కళ్ళల్లో నీళ్లు వస్తుంటే అతి కష్టంగా వాటిని ఆపాలని ప్రయత్నించినా ఆమెకి అది సాధ్యపడకపోవడంతో నీళ్లు నిండిన కళ్ళని పైకెత్తలేక మళ్ళీ తల కిందకు వాల్చేయబోతే, తల దించొద్దు శామ్, తప్పు చేసిన వాళ్ళే తల దించుకుంటారు. అంటే నువ్వు చేసింది తప్పని తెలుసు కూడా ఆ తప్పు చేశానని ఒప్పుకునేటైతే తల దించుకో స్థిరంగా చెప్పాడు ఆరవ్. వెంటనే దిగ్గున తలెత్తి చూసింది శామ్. అది చూసిన ఆరవ్ సైడ్ స్మైల్తో, ఇప్పుడు చెప్పు శామ్, ఇప్పుడు ఇంత సడన్గా నువ్వు హైదరాబాద్ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు అని అడిగాడు ఆరవ్. విక్రాంత్ బావ గురించి తాతయ్య వాళ్ళకి పూర్తిగా చెప్పడానికి బావా అని చెప్పింది శామ్. ఏమని చెప్తావు? ఏ విషయం గురించి చెప్తావు? అడిగాడు ఆరవ్. తను అక్కని మిమ్మల్ని విడదీయడానికి అక్క ప్రెగ్నెన్సీ పోయేలా ప్రయత్నాలు చేయడం, ఇప్పటికీ కూడా మైరా అక్క ప్రెగ్నెంట్ అనే విషయం, ఇప్పుడు కూడా తను అక్క ప్రెగ్నెన్సీ పోవడానికి నన్ను హెల్ప్ అడగడం గురించి చెప్తాను అంది శామ్ మెల్లిగా. అంటే ఇవన్నీ నువ్వు వాళ్ళకి చెప్పి వాళ్ళు వాడిని ఆపితే గాని నేను నా పెళ్ళాన్ని ప్రొటెక్ట్ చేసుకోలేని చేతకాని వాడిని అని నీ ఫీలింగా? సీరియస్గా అడిగాడు ఆరవ్. అది కాదు బావా అని అంటుండగానే, ఎనఫ్ సామ్, ఇక ఈ మ్యాటర్ వదిలేయి. నన్ను నేను కాపాడుకోవడం, నా భార్యని నా బేబీని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. ఇదే విషయం కోసం నువ్వు హైదరాబాద్ వెళ్ళాలనుకుంటే మాత్రం నీ జర్నీ క్యాన్సిల్ చేసుకో. డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నాను, మనం హాస్పిటల్కి వెళ్తున్నాం, రెడీ అవ్వు అన్నాడు ఆరవ్. డాక్టర్ అపాయింట్మెంట్ ఎందుకు బావా ఆశ్చర్యంగా అడిగింది శామ్. నాకు ఈ డొంక తిరుగుడుగా మాట్లాడడం రాదు అండ్ నచ్చదు కూడా శామ్. డైరెక్ట్గా చెప్తున్నాను నీకు, అబార్షన్ చేయించడానికి నేను డాక్టర్తో మాట్లాడాను అని ఒకే మాటలో స్ట్రైట్గా చెప్పేశాడు ఆరవ్. ఆరవ్ గారు అని మైరా భయంగా అతని చేతిని పట్టుకుంటే శామ్ ఏడుస్తూ తన పొట్ట మీద చెయ్యి పెట్టుకొని బొమ్మలా బిగుసుకుపోయింది. ఆరవ్ మైరా రియాక్షన్తో తనకు అస్సలు అవసరమే లేనట్టు శామ్నే చూస్తూ, ఏంటి శామ్ వెళ్దామా అన్నాడు. ఈసారి శామ్ భయంగా ఓ 2 అడుగులు వెనక్కి వేసింది. మైరా స్థిరంగా అతని ముందుకు వచ్చి, తప్పు ఆరవ్ గారు, మీరు చాలా తప్పు చేస్తున్నారు అని చెప్పింది మైరా. మైరా, నేనేం చేస్తున్నానో నాకు తెలుసు, నువ్వేం నాకు చెప్పక్కర్లేదు. నీకు తను చెల్లైతే నాకు తనలో మా అమ్మ కనిపిస్తుంది. చేయని తప్పుకు తానెందుకు శిక్షను అనుభవించాలి? తన కడుపులో బిడ్డ ఎందుకు అవమానాల పాలు కావాలి? అందుకే అదంతా జరగకముందే నా కళ్ళ ముందే మా అమ్మలా మరో అమ్మాయి కూడా నాలా మరొక బేబీ కూడా సఫర్ అవ్వకముందే నేను జాగ్రత్త పడాలి అనుకుంటున్నాను స్థిరంగా చెప్పాడు ఆరవ్. అసలు ఆర్తి విషయంలో తానెందుకు అంత పొసెసివ్గా ఫీల్ అవుతున్నాడు అనే విషయాన్ని, ఎందుకంటే ఆరవ్కి శామ్లో తన అమ్మ కనిపిస్తుంది. ఎందుకు ఆరవ్ గారు ఇలా ఆలోచిస్తున్నారు? ఏమో శామ్ ప్రెగ్నెంట్ అని తెలిస్తే అతనిలో మార్పు రావచ్చేమో. అయినా తన అభిప్రాయంతో పని లేకుండా తన జీవితానికి సంబంధించిన అంత పెద్ద నిర్ణయం మీరు ఎలా తీసుకుంటారు అని అడిగింది మైరా. మీరు ఒకవేళ అదే చేయాలనుకుంటే మీకు ఆ విక్రాంత్కి తేడా ఏముంది? అతను కూడా నాకు ఇలాగే అబార్షన్ చేయించి మన బేబీని మన నుండి దూరం అంటున్నా ఇక మైరా గొంతు బయటకి రాలేదు. కారణం ఆరవ్ పిడికిలిలో ఆమె గొంతు చిక్కుకోవడమే.
మైరా మాటల వల్ల ఆరవ్ కళ్ళల్లో ఎర్రని జీరాలు తేలితే ఆ మాట కూడా అతను వినలేనట్టు మైరా గొంతు చుట్టూ అతని పిడికిలి బిగించాడు. ప్లీజ్ ఆరవ్ గారు అని అతి కష్టంగా వస్తున్న మైరా గొంతుకి షాక్లో బిగుసుకుపోయిన శామ్ తనను చూసేసరికి ఆరవ్ చేతుల్లో చిక్కుకున్న ఆమె గొంతు విడిపించుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తూ కనిపించింది మైరా. బావా ఏం చేస్తున్నావు నువ్వు, అక్కను వదులు అంటూ ఆరవ్ చేతులు విడిపించే ప్రయత్నం చేసింది శామ్. నిజానికి ఆరవ్ ఏమంతా గట్టిగా పట్టుకోలేదు కూడా, కానీ మైరా మాటలు వినే పరిస్థితుల్లో లేడు ఇప్పుడు ఆరవ్. అందుకే తన మాటలను ఆపడానికి ఆమె గొంతు చుట్టూ చేతిని బిగించాడు అంతే. బావా ప్లీజ్ అక్కని వదులు అని శామ్ అడిగిందని కాదు గాని మైరా మొహంలో భయం చూసి తనని వదిలి ఒక్క మాట కూడా మాట్లాడకుండా విసురుగా లాక్కెళ్ళి బెడ్ మీద కుదేసి వాటర్ తాగించాడు ఆరవ్. దగ్గుతూ వాటర్ తాగాక కాస్త కుదుటపడ్డ మైరాని తనేమందో అర్థమయ్యాక తలంచుకొని సారీ ఆరవ్ గారు అంది నెమ్మదిగా. కానీ ఇప్పుడు అసలు విషయం అది కానట్టు మళ్ళీ శామ్ వైపు తిరిగి ఒక్కసారి గట్టిగా కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ తీసుకున్న ఆరవ్, నువ్వు చెప్పు శామ్, నీకు వాడు మారుతాడనే నమ్మకం ఉందా? నువ్వు ఈ ప్రెగ్నెన్సీని యాక్సెప్ట్ చేయాలి అనుకుంటున్నావా? స్ట్రైట్గా అడిగేశాడు ఆరవ్. ఏం చెప్పగలదు తను? నిజానికి తనకు కూడా నమ్మకం లేదు ఆ విషయంలో. మొన్నటి వరకు తను మారతాడని ఎక్కడో చిన్న హోప్ ఉండేది. బట్ ఇప్పుడు అస్సలు అలాంటి ఊహే లేదు తనకి. ఎప్పుడైతే మైరా కడుపులో బిడ్డని చంపడానికి హెల్ప్ చేస్తేనే తనను పెళ్లి చేసుకుంటా అని డీల్ చెప్పాడో అప్పుడే అర్థమైపోయింది శామ్కి, ఇక అతను ఆమెని ఒక పావులా వాడుకోవాలనుకుంటున్నాడు అని. అందుకే ఆరవ్ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేక ఏడుస్తూ మౌనాన్ని వహించింది శామ్. శామ్ ఏడుపు చూసిన ఆరవ్కి పిచ్చి కోపం వచ్చేసింది. అసహనంగా తనను చూస్తూ, శామ్ నాకు ఏడ్చే వాళ్ళన్నా ఇలా అన్నింటికీ సైలెంట్గా భరించే వాళ్ళంటే చాలా అసహ్యం. ఇది నీ లైఫ్, నీ లైఫ్ మీద పూర్తి రైట్స్ నీకు మాత్రమే ఉన్నాయి. నువ్వేం చిన్నపిల్లవి కాదు, ఏది రైటో ఏది రాంగో నీకు తెలుసు కదా. నీ విషయంలో నేను బాధ్యత తీసుకోవాలి అనుకుంది కేవలం ఈ ప్రెగ్నెన్సీ విషయంలోనే. Why? Because నీలో నేను మా అమ్మని చూశాను. మా అమ్మలా మరొకరు నా కళ్ళ ముందు బాధపడుతూ బాధపడకూడదని తాపత్రయమే తప్ప నీ గురించి నాకు ఏమాత్రం అవసరం లేదు. ఈ విషయంలో నీ నిర్ణయమే ఫైనల్ డెసిషన్ అవుతుంది. మిగతా విషయాలు అంటే లైక్ నీ లవ్, నీ లైఫ్, నీ మ్యారేజ్ అండ్ వాడు నిన్ను యాక్సెప్ట్ చేస్తాడా చెయ్యడా అనేవి ఏవి కూడా నాకు అనవసరం. I don't care about any issues in your life.
నేను నిన్ను అడుగుతుంది కేవలం అంటే కేవలం ఈ ప్రెగ్నెన్సీని నువ్వు క్యారీ చేద్దాం అనుకుంటున్నావా లేదా, అంతే. Say just yes or no, that's it అని కరాఖండిగా చెప్పేశాడు ఆరవ్. ఆరవ్ అంత ఖచ్చితంగా అడిగేసరికి శామ్కి ఏం చెప్పాలో తెలియట్లేదు. కానీ తనకి అబార్షన్ చేసుకునే ఉద్దేశం అయితే లేదు. అది ఎందుకు అంటే విక్రాంత్ మీద ప్రేమ, లేక ఈ ప్రెగ్నెన్సీ వల్ల విక్రాంత్ మైరా ఆరవ్ జోలికి రాకుండా ఉండడానికి లాక్ చేయాలన్న ఆలోచన, లేక ఇంకా రూపం కూడా దాల్చుకొని తనకి బిడ్డ మీద ఆపేక్ష అంటే కరెక్ట్గా ఏది చెప్పలేదు తను. ఎందుకంటే తనకి విక్రాంత్ మీద అంతకు ముందు ఉన్న ఈ ప్రేమ, అతను మారతాడన్న నమ్మకం లేదు. అందుకే అతని మీద ప్రేమ అని చెప్పలేదు. ఇక తను విక్రాంత్ని ఆపడానికి ఈ ప్రెగ్నెన్సీ యూజ్ అవుతుందా అంటే అది కూడా గ్యారంటీ లేదు తనకి. ఇక చివరగా బిడ్డ, దీనికి మాత్రం ఎస్ అనే చెప్పొచ్చేమో. కానీ అది చెప్తే ఆరవ్ అస్సలు ఒప్పుకోడు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాడు అతను, అరుణ గారిలా మరొక అమ్మాయి బాధపడితే తను చూస్తూ ఊరుకోలేనని. అందుకే విక్రాంత్ మైరా జోలికి రాకుండా ఉండడానికి అతన్ని మారుస్తానని, ఆ నమ్మకం తనకి ఉందని, అందుకోసం ఈ ప్రెగ్నెన్సీ యాక్సెప్ట్ చేస్తానని చెప్పాలని ఫిక్స్ అయ్యింది శామ్. అదే చెప్పేసింది కూడా చివరికి. కానీ ఆరవ్ మాత్రం, ఎనఫ్ శామ్, నీకు ఇంతకు ముందే చెప్పాను, నా కోసం నా భార్య బిడ్డల కోసం నువ్వు నీ లైఫ్ కాంప్లికేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ నువ్వు వాడిని మార్చుకొని పెళ్లి చేసుకోవాలని అనుకుంటే మాత్రం నీకు ఈ విషయంలో నా నుంచి ఎటువంటి హెల్ప్ కూడా ఉండదు. అండ్ నువ్వు ఇది అని మైరా వైపు చూస్తూ, మీరిద్దరూ అనుకుంటున్నట్టు ఇది వచ్చి అక్కడ మీ వాళ్ళ ముందు మా ప్రేమ గురించి మా బంధం గురించి వివరించి నమ్మించాల్సిన అవసరం అంతకంటే లేదు. బొంగులోది ఎవరు నమ్మినా నమ్మకపోయినా I don't care. నీకు వాడితో పెళ్లి కావాలంటే నువ్వు ఫైట్ చేసుకో. మళ్ళీ చెప్తున్నాను శామ్, నువ్వు వాడిని పెళ్లి చేసుకోనంత మాత్రాన నేను వాడిని ఏం చేసినా వదిలేస్తా అని మాత్రం అస్సలు అనుకోకు. నా భార్య బిడ్డల జోలికి వస్తే మాత్రం వెనక ముందు ఆలోచించకుండా ఖచ్చితంగా చంపి పారేస్తావాన్ని. ఇక నీ ఇష్టం అని తేల్చి చెప్పేశాడు ఆరవ్. శామ్ కాసేపు ఆలోచించి ముందైతే ఈ విషయం విక్రాంత్కి చెప్పాలి అనుకుంది. తన రియాక్షన్ని బట్టి ఏం చెయ్యాలో ఆలోచించాలి అనుకుని, ఓకే బావా, నా ప్రాణం ఉన్నంత వరకు విక్రాంత్ బావా మీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను, మీరు మాత్రం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండండి చాలు అని వెళ్ళడానికి అడుగు ముందుకు వేసింది శామ్. వెళ్ళిపోవాలనుకున్న శామ్ చేతిని పట్టుకొని ఆపేశాడు ఆరవ్. ఏంటి బావా అని మెల్లిగా అడిగింది శామ్. ఆరవ్ తనను హగ్ చేసుకొని, I know Sam, నువ్వు మా గురించి ఆలోచించే ఈ బంధానికి బలవ్వాలని అనుకుంటున్నావని నాకు తెలుసు.
కానీ ప్లీజ్ శామ్, వాడు నీకు కరెక్ట్ కాదు. ఇంకొకసారి ఆలోచించు. నాకు దగ్గరైన అతి కొద్ది మంది అమ్మాయిల్లో నువ్వు ఒకదానివి. నిన్ను చాలా బ్రేవ్ గర్ల్ అని అనుకున్నాను. ఇలా చేసి నీ లైఫ్ని రిస్క్లో పడేసుకోకురా అని లాలనగా చెప్పాడు ఆరవ్. ఒకవేళ వాడు కాదన్నా దీనివల్ల ఇంట్లో వాళ్ళు ఏమైనా అన్నారంటే మాత్రం క్షణం కూడా ఆలోచించకుండా నాకు ఒక్క ఫోన్ కాల్ చెయ్యు. బావలా కాదు, నీకు అన్నలా నీ బాధ్యత నేను తీసుకుంటాను. నీకు అంతగా నీ బిడ్డని దూరం చేసుకోవడం ఇష్టం లేకపోతే ఈ ప్రెగ్నెన్సీని క్యారీ చెయ్యి. నేను నిన్ను నీ బిడ్డని కూడా జాగ్రత్తగా చూసుకుంటాను మరోసారి ప్రేమగా చెప్పి చూశాడు ఆరవ్. అలా చేస్తే విక్రాంత్ తనకి ఆరవ్కి మధ్య ఇంకెన్ని సంబంధాలు సృష్టించి దాన్ని కారణంగా చూపించి మైరాను ఆరవ్ నుండి వేరు చేస్తాడోనని భయపడి, లేదు బావా, నాకు చిన్నప్పటి నుంచి విక్రాంత్ బావా అంటే చాలా ఇష్టం. ఇష్టం అనే కన్నా ప్రాణం పిచ్చి అంటే బాగుంటుందేమో. అలాంటిది నా బావ రక్తం నా కడుపులో పెరుగుతుంది అంటే నాకు అంతకన్నా అదృష్టం కావాలా? నాకెందుకో ఈ విషయం చెప్తే బావా నన్ను యాక్సెప్ట్ చేస్తాడన్న నమ్మకం కూడా ఉంది. ప్లీజ్ బావా, నా గురించి ఇంకేం బాధపడకండి మీరు. మీరిద్దరూ సంతోషంగా ఉండండి చాలు. Thanks for everything బావా అని కన్నీళ్లతో ఆరవ్కి చెప్పి తనను వదిలి మైరా దగ్గరికి వచ్చి తనని కూడా హగ్ చేసుకొని, టేక్ కేర్ అక్క, అందరినీ అమాయకంగా నమ్మొద్దు. బావ మాటకి ఎప్పుడూ ఎదురు చెప్పొద్దు. విక్రాంత్ బావ గురించి ఇక నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరమైతే అస్సలు లేదు. ఆరవ్ బావ ఉండగా విక్రాంత్ కాదు కదా, ఆ దేవుడైనా సరే నీ నీడను కూడా టచ్ చేయలేడు. ధైర్యంగా ఉండు. నేను వస్తా శామ్ అని మైరా అంటుంటే, వద్దక్క, నేనే వస్తాను తాతయ్య వాళ్ళని తీసుకొని. ఎట్టి పరిస్థితుల్లోనూ బావని ఒక్క క్షణం కూడా వదలకు, బాయ్ అని చెప్పి కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుండి హైదరాబాద్ బయలుదేరింది శామ్. నేను ఫస్ట్ నుంచి చెప్పిందేనండి, ఫస్ట్ ఎపిసోడ్ నుండి ఆరవ్ క్యారెక్టర్ మారదు. ఆరవ్ ఒక సెల్ఫిష్, తన వరకు తను మాత్రమే చూసుకుంటాడు. ఓన్లీ శామ్ విషయంలో తను అంత కేర్ తీసుకోవడానికి రీజన్ ఇప్పుడు చెప్పాడు, తన అమ్మని చూసుకుంటున్నాను అని. అరుణ గారికి జరిగిన అలాంటిదే మళ్ళీ ఇప్పుడు శామ్కి వచ్చింది, సేమ్ ఆ సిచ్యువేషన్. కాబట్టి శామ్కి తను అండగా ఉంటానన్నాడు. ఇక మిగతా విషయాల్లో ఆరవ్కి ఎవ్వరితో అవసరం లేదు. అండ్ ఆరవ్ మైరా స్టోరీనే కావాలి అని అనుకుంటే స్టోరీ ఎండింగ్కి వచ్చిందండి. కాబట్టి అన్నీ ఫైనల్ చేసుకోవాలి నేను ఇక్కడ. ఈ సీజన్ ఇంకో 5 ఎపిసోడ్స్లో, మేబీ 5 to 10 ఎపిసోడ్స్లో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ సీజన్లో మళ్ళీ అన్నీ క్లియర్గా ఉండాలంటే ఈ సీజన్లో అన్నీ కంప్లీట్ చేసుకోవాలి కదా. నేను ఆల్రెడీ కంప్లీట్ అయిన స్టోరీని మీరు బోర్ కొడుతుంది అంటే నేనేం చేయలేను. అండ్ నేను చాలా ఎఫర్ట్ పెడుతున్నాను మీకు బ్రెయిన్లో ఎక్కించడానికి, మీకు ఎందుకు అర్థం కావట్లేదు నాకైతే అస్సలు తెలియట్లేదు. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అసలు సబ్స్క్రైబ్స్ పెరగట్లేదు అండ్ ఇంకా కామెంట్స్ కూడా రావట్లేదు. ప్లీజ్ లైక్స్, కామెంట్, సబ్స్క్రైబ్. చాలా ఎఫర్ట్ పెడుతున్నాను కదా.